అగో అక్కడ అయిపోయింది. ముగ్గేసి వద్దాం. ఏంది ఇంకా వస్తలేవు?
ఏంది ఒకటే పడుతున్నావు? నీ పని ఏందో నువ్వు చూసుకోరా, నా పని ఏందో నేను చూసుకుంటా. సల్లుడేగా నా పని, నేను చేస్తా సల్తా.
సరే ఆగు, ముగ్గు లేదు కానీ చాక్పీసులు తెస్తా. అయిపోయిందా సల్లుడు?
అయిపోయింది.
సరే వాటి నువ్వు ఆడయ్యి, నేను ఈడేస్తా. కాదే ఎంత మంచిగా.
ఎన్ని రోజులు కలిసిండ్రా మన మర్దాళ్ళు.
చూడే ఎంత ముగ్గేస్తున్నారు మంచిగా.
మర్దాళ్ళు అంటే మర్దాళ్ళు ఏం ముగ్గేసిండ్రు
సూపర్ ముగ్గు వేసారు, సూపర్ ఉంది ముగ్గు. నాకైతే ఆ ముగ్గు నచ్చింది.
అంతేనా?
నీకేం నచ్చింది?
నాకు ఈ ముగ్గు నచ్చింది.
అరే అది ఏ మాట కా మాట చెప్పాలరా, నా మరదలు ముఖం కంటే నా మరదలు వేసిన ముగ్గే ముద్దుకుందిరా.
అన్నా అవునన్నా, నాకైతే ఆ ముగ్గు బాగుందన్న, మంచిగా నచ్చింది.
ఆహా, ఇంకేంది బావా, బ్రహ్మాండంగా పెళ్లి చేసుకో. నేనే వచ్చి మంగళారతులు పడతా. నువ్వెట్లున్నావు, నేనెట్లున్నా?
బాబాయ్ బాబాయ్, నా మరదలు చెట్టు ముగ్గేసింది అన్నావు. ఆ చూస్తేనే, ఆ ముగ్గు చూస్తేనే చెట్టు ఎక్కబుద్ధి అవుతుంది, కోతికొమ్మ చడబుద్ధి అవుతుంది.
కొంపదీసి షర్ట్ ఇట్లా ఎక్కావు బావో, నడు విరుగుతుంది, దేనికి పనికి రాకుండా పోతావు. నువ్వేమన్నా అలక ఉన్నావా?
ఎవరు మరదలేమో అంటుంది. ఓహో బాగానే బుగ్గలు వెళ్తుంది కదా అక్క చెల్లెళ్ళు.
అమ్మో
ఈడ ఎట్టున్నది కాదు ముచ్చట, దొడ్డుగున్నావా నువ్వు, బక్కగున్నావా, కర్రెగున్నావా, ఎర్రగున్నావా అది కాదు ముచ్చట. పెళ్లి చేసుకోవాలంటే ఆడ మగుంటే చాలు, ఎట్టున్నావా అంటున్నది.
అంతే.
ఎట్లున్నావు అంటున్నావు బావా? బంతి పువ్వుల నేనున్నా, బర్ర ముఖమూల నువ్వున్నావు, బర్ర ముఖమూల నువ్వున్నావు. నీకు నాకు ఎట్లా సెట్ అవుతుంది అనుకుంటున్నావు బావా? ఈ అందం గురించి నువ్వే మాట్లాడాలి.
అగో గట్లంటున్నావు, అందముల జర్రంత తేడున్నావు, మందముల లేవా? మందముల లేవా? సేమ్ ఉన్నావు.
ఓహో, తేడా గురించి నువ్వే మాట్లాడాలి బావా. లారీ లెక్క నువ్వున్నా, కారు లెక్క నేనున్నా, కారు లెక్క నేనున్నా.
ఓ మద్దలా, నువ్వంటే నా నర నరల్లో మొత్తం లవ్వే ఉంది. ఎట్లా అనుకున్నావు?
ఆగో, నీ నరాల్లో రక్తం లేనట్టుంది, పోయి హాస్పిటల్లో చూపించుకో. అది లవ్వు కాదు, కొవ్వు.
ఇగో చూడు నవ్య, నువ్వు నన్ను చేసుకోకున్నా పర్లేదు, మీ అక్కను మాత్రం మా అన్నని చేసుకోమని చెప్పు ప్లీజ్ నవ్య. మా అన్న మీ అక్క వల్ల రోజుకో పోసుకోవడం తెలుసా. నడవానా పోందా.
అక్క అక్క పాపమే, ఎంతైనా మన బావలు కదనే, ఏదన్నా ఒకటి చెప్పరాదే, నా మనసు అంతా నీళ్ళు నీళ్ళు అవుతుంది.
ఏందే? కరెక్టే కానీ మనిషి మందమున్నా మనసు మాత్రం చాలా మంచిదే. ఓ బావా, నీకు నా మీద నిజంగా లవ్వే ఉంటే ఒక మంచి లవ్ లెటర్ రాసి పట్టుకరా, నీ దగ్గరికి నేను ఎగురుకుంటూ వస్తా పక్షిలాగా.
ఓకే ఓకే, రాసు రాసుడే, లవ్ లెటర్ తెచ్చుడు తెచ్చుడే.
సరే సరే.
ఏమక్కో, వాళ్ళు అడ్డగాలేమో మాట్లాడుతున్నట్టు మీ
గురించి వాళ్ళతో జాగ్రత్త జరా.
అయినా తవ్వంత లేవు, ఎందుకురా నీకు నేతులు? We are majors, మాకన్నీ ఎరికే.
ఓ అక్కో, మీరు మేజర్స్ కాబట్టే చెప్తున్నా, జరా వాళ్ళ చేతిలో జాగ్రత్త.
చూసినావే, మూడో క్లాస్ ఆడొచ్చి ముచ్చట చెప్తే గమ్మతుంది. అయినా నువ్వు తీటపోరను అని మాకు తెలుసుతి.
నేను ఎంత మారాలనుకున్నా వీడు నా శారీదాన్ని గెలుపుకురు, నేనేందో వీళ్ళకి చూపిస్తాను.
ఏంది నువ్వు చూపించేది? ఈ గల్లీ మొత్తం ఎరికే నువ్వు తీటపోరన్నవని.
ఇగో నీ ఆటలు నా దగ్గర సాగవు, షోలు విండి చేతిలో పెడతా.
ఈ తీటపోరని సంగతి ఏందో త్వరలో త్వరలో తెలుస్తుంది.
ఇగో ఆకిట్లా కాలు ఇట్లా పెడితే కాలు ఇరగొడతా.
నన్ను తీటపోరాడంటారా?
మంచి ముగ్గు పోరనికి నా వారేసే ముగ్గంతా చెడగొడుతీవి. నీ పోరనికి నా వారేస్తే అయ్యో బంగారం లాంటి ముగ్గు ముగ్గంతా చెడగొడితి. ఏడ నన్ను కనబడు, నీ సంగతి చెప్తా. పోరనికి నా వారేసే ఆ బాటలో కనబడతావు, అప్పుడు చెప్తా నీ సంగతి.
అమ్మా తల్లి, అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, నా కడుపార బువ్వ పెట్టి నా తల్లి. ఈరోజు మంచి పంట పండాలని చెప్పేసి, మంచి కాసులు రావాలని చెప్పేసి నీ దయతోటి అమ్మా పొట్ట చేత పట్టుకొని పోతున్నా. ఏ దారి చూపిస్తావో నీ దయ. ఇవాళ శనివారం, గురుడు శుక్రుడు కలిసిన స్థానం కాబట్టి ఇలా ఏడి పోవాలన్నా చిత్తు బొత్తు వేసుకొని చూసుకుందాం. చిత్తు పడితేనేమో ఈడ కూసుంటా, బొత్తు పడితేనేమో ఎటనే పోతా. ఎట్టు పట్టి నా జేబు నిండాలి, నా కడుపు నిండాలి, అంతే. ఆ చిత్తు చిత్తు పడ్డదంటే ఈయనే కూసుంటా, అమ్మవారి దయతోటి నా కడుపు నింపుకుంటా, నా జేబు సంచి నింపుకుంటా. ఎవరైనా దొ దొరుకుతారేమో అని చూస్తూ ఉంటా.
పంచాంగం చూస్తాం, జాతకం చెప్తాం, గ్రహపాటు చూస్తాం, గ్రహాల నడవడిక ఒడిదుడుకులన్నీ ప్రక్రియ సెట్ చేసి అన్ని విధాలుగా చూస్తాం. అమ్మా ఇక రండి అమ్మా, ఇక రండి.
అక్క జాతకం అంటే చెప్పించుకుందామా అని.
ఎందుకు పోదాంపా.
అమ్మాయి ఆగమ్మా ఆగో. మీ ముఖంలో లక్ష్మి కళ ఉలిక్కి పడుతుంది. మీ మీద ఎన్నో రకాలైన దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మీరు జాతకం చూపించాలమ్మా. మీ చేయి చూపించమ్మా. మీ చేయి చూసి మీరు చెప్పకుండానే మీ జాతకం మొత్తం చెప్తా. నీ నుదుట చూసి మీరు ఏం చేస్తున్నారు ఏం చేయబోయేది కూడా మొత్తం చెప్పేస్తా.
అవును స్వామి, నేను చేసుకోబోయేటోడు సాఫ్ట్వేర్ కావాలనుకుంటున్నాను, దొరుకుతాడా దొరకడా?
సాఫ్ట్వేర్ అయినా దొరుకుతాడు, అండర్వేర్ అయినా దొరుకుతాడు, దిగులు పడకు.
నీకు సాఫ్ట్వేర్ కి తేడా తెలియదు, అండర్వేర్ కి తేడా తెలియదు, నువ్వేం జాతకం చెప్తావు స్వామి? ఈయన దగ్గర జాతకం చెప్పించుకుంటావు. పోదాంపా, మాకు ఎవరిని చేసుకోవాలో మాకు తెలుసు.
అమ్మో వీళ్ళకి ఇట్లా అంటారు, ఇంకా ఊరంతా తిరిగితే ఏమంటారు? నాకు హార్డ్వేర్కు సాఫ్ట్వేర్కు తేడా ఏమని ఇలా రాసిండో ఏమో. ఈయన ఇట్లా అంటే మనం కూడా ఏం చేయాలి, చదువుకోవాలి. మనం తెలియంది తెలియనట్టే ఉండాలి. ఇంగ్లీష్ తోటి వచ్చింది సమస్య.
అరే ఇప్పుడు మనం అర్జెంట్ ఏం చేయాలంటే చంద్రుకాక తని పోదాం.
ఉంటాడే మరి చంద్రకాక ఇప్పుడు
చంద్రుకాక తని పోయి ఎట్లయినా లవ్ లెటర్ రాపియాలి. మళ్ళీ వాళ్ళు చెప్పొద్దురు.
ఉంటాడే ఇప్పుడు మరి
ఏక చెట్టు కింద ఎడ కూర్చుంటా తాక్కుండా కూర్చుంటాడు ఆయనే.
పంపనాడు.
ఆయన ఒక్కడే బగ్గ చదివినాడు. దా
సరే పంపనాడు,
మంచి లవ్ లెటర్ రాపియాలరా.
రాపిద్దామే, ఎవరితారా రాపిద్దాం.
అరే బాగా అది పెట్టుకోరు. మన ఊళ్ళో బాగా తోపు చదివినాడు. ఎవరు చదివిర్రా మన గలీలా?
ఏమోనే ఎవరు నువ్వే
చంద్రకాక చదివిడు.
సరే సరే
చంద్రకాకను పట్టుకున్నావా? లవ్ లెటర్ రాసుకున్నావా?
సరే పన్నాడు.
మరదలకి పంపుదాం.
సరే పంపుతా పా.
ఉన్నాడా లేడా?
ఏ దొరుకుతాడు పా.
నడురా. ఉన్నాడా?
చూద్దాం పన్నాడు.
ఓ చంద్రకాక,
ఏ ఆడ ఉన్నట్టున్నాడే, ఆయనే ఉన్నట్టున్నాడు.
చంద్రకాక, ఓ చంద్రకాక
బాబులం మేము మందు బాబులం,
ఆడున్నాడు అనుకున్నా,
ఉన్నావే?
మందు కొడితే మాకు మేమే మహారాజులం. ఏయ్ సారా దాగి చిందేస్తాం, కళ్ళు దాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే ఏలేస్తాం.
వీడేం చేస్తున్నా?
ఏ కాకా
ఓ చంద్రకాక, ఓ చంద్రకాక, అబ్బబ్బబ్బబ్బా ఏం తిరిగినా తిరిగితేనే గీడేం చేస్తున్నావా నువ్వు?
ఏయ్ ఓ
అబ్బబ్బబ్బబ్బా
ఏంద్రో ఎండలేంది రానివాసం మూలవాసం రావట్టే, ఏంది కథ, ఏమైంది?
చంద్రకాక నీతో పని పడ్డదే, ఎందుకంటే నీ అంత చదువు వాళ్ళు చదవలే,
ఇగో కాక, ఈ ఊరికే కాదే మా గల్లీలా నీ అంత చదువు ఎవ్వరు చదవలేదే.
నీ అంత ఇంగ్లీష్ సుతా వాళ్ళకి రాదు. ఎరకైందా? జర్రంత పీకల మీదకి వచ్చేంత పని జరిగిందే, అందుకే నీ దగ్గరకు వచ్చినాం.
ఏయ్ రెండు నిమిషాలు ఆగుతారా? నన్ను మెచ్చుకొని మెడల మీద వేసుకోకరి, మెచ్చుకుంటే ఇచ్చుకపోతా. ఏయ్ వచ్చిన ముచ్చట చెప్పురే.
అబ్బా చంద్రి కాక జర గుస్స కాకే.
అబ్బా కాకా, ఇవి చేతులు కావనుకో కాళ్ళు అనుకో, మా ఇద్దరు నెత్తి మీద నాలుగు ఇత్తులు వాడాలంటే నీ కలం కదలాల్సిందేనే. జర్ర జయించమా మీద.
ఏయ్ రెండు నిమిషాలు ఆగుతావా? నన్ను కాకా పట్టాలంటే కోటర తెత్తేనే కళ్ళం కదులుతుంది. అప్పు కాగితమైనా సరే, పెళ్లి కాగితమన్నా సరే, విడాకుల కాగితమన్నా సరే, ఆఖరికి లవ్ కాగితం అన్నా సరే, తల్లి రాత రాతే తాతలు యాదికి రావాలి.
ఓ కొడుకు తాత చంద్రకాక గా పని చేయ. అరే యాదకి
చెప్పే
చంద్రకాకకు ఏకదమ్ పోసి కోటర్ తీసుకురా పో.
నీ దెత్తది నీకు ఎందుకే? నా దెత్తది
పో నడు, ఊరుకు ఊరుకు ఊరుకు.
ఏయ్ mansion house my house my house, OC గీసి నై జాంతా,
అగో ఏమో హౌస్ కావాలంటారు, అదన్నా పట్టుకురా పో, ఉరుకు
గీసి నై జాంతా.
నీ దెత్తది.
తేపో.
ఇగో తెచ్చినా, తెచ్చినా.
తెచ్చినావా?
కాకా తీసుకో, ఎట్లుందో
బా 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 మ్యాన్షన్ హౌస్ మ్యాన్షన్ హౌసే. ఏం తల్లి
ఏసాయి కాకా, ఏసాయి ఏసాయి, రాసుడు రాసుడే ఏసాయి.
వేస్తానా? అరే నంచుకోవడానికి ఏం దైవతీయరా?
అబ్బా మర్చిపోయినే,
మామిడికాయ పచ్చడి పోయినవరా కాకాకు.
అబ్బా మర్చిపోయినే.
కాకా జర మంచిగా ఇప్పుడు గుమ్ముగా అయినావు కానీ ఎట్టు పెట్టి మంచి లవ్ లెటరే నా మరదలకు నాలుగు ఇత్తులు మా నెత్తిలో పడాలి, మా లవ్ కావాలి గంతే.
జర్ర రాయే, జర జర రాయి లీడర్, పుణ్యం ఉంటుంది.
జర రాయి రాయి
చిప్పేసి
రాయి అన్న రాయి.
దొండకాయ బెండకాయ నువ్వే నా గుండెకాయ. ఎట్లుందిరా?
సూపర్ ఉన్నారు కాకా, సూపర్ కాకా.
ఏం డైలాగే
కాకంటే కాకేరా కేక పెట్టిస్తుండు
ఏయ్ లవ్వు పువ్వు నువ్వే నా పువ్వు.
కాకా, నువ్వు కేకనే. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం రాస్తున్నావే నా స్వామి రంగ, నువ్వు రా నువ్వు రాస్తుంటేనే నా మరదలు కళ్ళ ముంగట ఉన్నట్టే ఉందే. రాయి రాయి కాకా, అబ్బా మంచిగా రాస్తుండ్రా. మొత్తం మీద లవ్ లెటర్ రాసినాం కానీ మరి ఇది ఎవరు ఇవ్వాలి?
ఏ ఎవరో ఒకరు ఇస్తారు బాయ్, నేను ఇలా
ఏ వద్దు అక్క కిక్కు బాబు వచ్చిండు.
మంచిగా వచ్చింది.
మంచిగా కిక్కు బాబు ప్లీజ్ ఒక్క పెద్ద సాయం చేయాలి నువ్వు.